TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. దశమహావిద్యా అధిష్టాన దేవతాభ్యో నమః. తారాదేవ్యై నమః. మహాకాళ్యై నమః. చిన్నమస్థాయై నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం బగళాముఖ్యై నమః. రాజశ్యామలాయ నమః. మాతంగ్యై నమః. ధూమావత్యై నమః. భువనేశ్వర్యై నమః. షోడశ్యై నమః. కమలాత్మికాయై నమః. మనము ఈ వారంలో జరిగేటటువంటి రాశిఫలాలకి ప్రధానంగా ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మనకి ఈ యొక్క మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. కేతువు సింహరాశి. అలాగే రవి 15వ తేదీ దాటిన తర్వాత మనకి ధనుస్సు రాశి. ఇక శుక్రుడు, కుజుడు, బుధుడు వృశ్చిక రాశి సంచారం చేస్తున్నారు. దీన్ని బట్టి మనము ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కళ్ళకి ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి పనులు మీకు జరుగుతూ ఉంటాయి. అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. పిచ్చి వాళ్ళంతా కూడా మీ చుట్టుముట్టడం అనేటటువంటి జరుగుతుంది. గత వారం కంటే ఈ వారంలో లాభాలు బాగా పెరుగుతాయి. వ్యాపారాల్లో కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు. ఆర్థికంగా మీరు బలపడడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి. అలాగే గురుడు మిథున రాశిలో ఉండడం ద్వారా పోలీస్ కేసులు, తర్వాత ఈ యొక్క గోండాల కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి కోర్టు వ్యవహారాల్లో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మతోన్మాదం అనేటటువంటి వాళ్ళు మీకు పరిచయాలు అవుతూ ఉంటారు. కొత్త కొత్త పరిచయాలు చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి.
ఇక పరీక్షల్లో రాస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా పరీక్షల్లో పాస్ అవ్వడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇంకా కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే చిట్టి పాటల వ్యాపారాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా షూరిటీ సంతకాలు బాగా చూసుకున్న తర్వాతే మీరు ఇవ్వాలి. అలా కాకుండా మీరు మామూలుగా కనుక ఇచ్చినట్లయితే మీరు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త కొత్త రోగాలు, వైరస్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి కూడా జాగ్రత్తగా ఈ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలో పావు కందుల్ని, ఎరుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము మంగళవారం నాడు ఉదయం 9 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మరి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని, ఆమె యొక్క మంత్ర అనుష్ఠ జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు, ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాలు జపం చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.